ఎన్నికల సమయంలో రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని, పట్టా పాస్ పుస్తకం ఆధారంగా రైతులందరికీ 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ Kamareddy జిల్లా తాడ్వాయి మండల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ కార్యాలయాన్ని రైతులు దిగ్బంధించారు. అనంతరం సహకార సంఘం భవనంలో చైర్మన్ కపిల్ రెడ్డితో సహా పాలక వర్గాన్ని దిగ్బంధించి భవనానికి తాళం వేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ కల్లబొల్లి మాటలతో సీఎం అయిన రేవంత్ రెడ్డి రైతులకు న్యాయం చేయకుండా కాలయాపన చేస్తున్నారని మండిపడ్డారు.
రుణమాఫీ ఇచ్చిందో దీన్ని మేము అంటే మొత్తాన్ని కూడా గవర్నమెంట్ పూర్తిగా విఫలమైంది. ఎలాంటి షరతులు లేకుండా 2 లక్షల రుణమాఫీ డిసెంబర్ 9 నాడు మీరు పోయి తెచ్చుకొని నేను రాగానే 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి బూటక హామీ ఇచ్చిండు. అలాగే కౌలు రైతులకు కూడా 12,000 ఇస్తా అని చెప్పిండు. అలాగే భూమి లేని నిరుపేదలకు కూడా ఉపాధి హామీ కూలీలకు కూడా 15,000 ఇస్తా అని చెప్పిండు. అందరికీ 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పి ఈ ఆగస్టు 15 వరకు చేస్తా అని చెప్పి కూడా ఈ రోజు వరకు సెప్టెంబర్ 20 తారీఖు వరకు కూడా ఎవరు కూడా 2 లక్షల రుణమాఫీ కాలేదు. ఓన్లీ ఏదో పై పైగా కంటి తుడుపు చర్యగా ఒక 20 to 30% చేసి మీ అందరికి రుణమాఫీ అయిపోయిందని చెప్పేసి చెప్పిండు. రేవంత్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి, రైతుల అవసరం మంచిది కాదు. ఎందుకంటే బూటకపు హామీలు ఇచ్చి మీరు గద్దెనెక్కిరు కనుక దీన్ని రైతుల ఉసురు తీసుకుంటున్నారు కనుక దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ అందరికీ ఎలాంటి బేషరతు అంటే స్వచ్ఛందంగా అంటే ఎలాంటి షరతులు లేకుండా అందరికీ అంటే ఒక పాస్బుక్ను క్రైటీరియా తీసుకొని ఒక పాస్బుక్ను మాత్రమే యూనిట్గా తీసుకొని 2 లక్షలు ఉన్న ప్రతి రైతు కూడా ఎలాంటి కండిషన్ లేకుండా రుణమాఫీ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రుణమాఫీ వచ్చింది. ఇంకా 1100 మందికి ఇంకా రుణమాఫీ కాలేదు. అంటే సొసైటీ తాడే సొసైటీలో మాత్రం 25% మాత్రమే రుణమాఫీ జరిగింది. కానీ ఇప్పటికే మా ఇక్కడున్న కాంగ్రెస్ లీడర్ కానీ అందరు కానీ అందరికీ రుణమాఫీ అయిపోయింది, సంపూర్ణంగా జరిగిందని చెప్తారు. ఇది తప్పుడు సంకేతాలు ఇస్తారు కనుక దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. 25% కూడా కాలేదు. తాడే సొసైటీ పేరు తప్పుందని చెప్పేసి ఆ రైతుకు రుణమాఫీ కావడం లేదు. ఇది కల్లిబొల్లి మాటలతోని కాలయాపన చేస్తుంది తప్ప నిజమైన రైతు ప్రభుత్వం కాదు, రైతు వ్యతిరేక ప్రభుత్వం అని తెలియజేస్తున్నాం.
ఈరోజు ఏదైతే తాడ్వాయి సొసైటీ ఎంసీ పాలకవర్గం మీటింగ్లో వచ్చి మమ్మల్ని లోపల బంధించి తాళాలు వేసి రైతులు నిరసన వ్యక్తం చేసిరో దాని గురించి మేము కూడా మా పాలకవర్గం మొత్తం తీర్మానం చేసి గవర్నమెంట్కి పంపడం జరిగింది. ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ చేయాలి. అలాగే అందరూ మర్చిపోయారు రైతు బంధు విషయం. రైతు బంధు కూడా టైం కూడా సీజన్ కూడా అయిపోయింది, ఆ రైతు బంధు కూడా లేదు. దాని గురించి కూడా ఒక తీర్మానం చేసినాం. కౌలు రైతు గురించి కూడా తీర్మానం చేయడం జరిగింది. అలాగే భూమి లేని పేదలకు, కూలీలకి, వ్యవసాయ కూలీలకి 12,000 సీఎం గారు ఏదైతే ఇస్తున్నారో దాన్ని కూడా తొందరగా అమలు చేయాలని తీర్మానం చేయడం జరిగింది. ఎలాంటి ఈ సమయభావం వలన రైతుల్లో అసహనం పెరుగుతుంది, రైతులు రోడెక్కే అవకాశం ఉంది. కాబట్టి సీఎం గారు కూడా స్పందించి తొందరగా వీటన్ని.